నాయకుడు కాదు. అంబేడ్కర్ గారు యావత్ ప్రపంచానికే నాయకుడు, యావత్ ప్రపంచానికే నాయకుడు. శ్రామిక వర్గాల, అణగారిన వర్గాల, పీడిత వర్గాల, బాధిత వర్గాల అందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయనే నాయకుడు, ప్రపంచ నాయకుడు. ఎందుకంటే ఆయన రాజ్యాంగ నిర్మాత, గ్రేటెస్ట్ ఇండియన్గా మరి ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి. ఎన్డీటీవీలో సర్వేలో భారతదేశంలో అతి గొప్ప వ్యక్తి ఎవరు అని చెప్పి ఒక సర్వే నిర్వహిస్తే ఆ సర్వేలో తేలింది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే గ్రేటెస్ట్ ఇండియన్ అని చెప్పి అక్కడ ఎన్నిక కాబట్టడం జరిగింది. అంటే దేశ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని నాయకుడుగా ఎన్నుకున్నారు, గ్రేటెస్ట్ ఇండియన్గా చెప్పుకున్నారు. ఎందుకంటే ఆయన గ్రేట్నెస్ ఏమిటి అనేటటువంటిది మనం చూసినట్లయితే ఆయన పేదరికం నుంచి వచ్చి చాలా జ్ఞానవంతుడుగా మారాడు. జ్ఞానం కోసం పోరాటం చేయండి, పేదరికం అడ్డు కాదు. పేదరికం ఎప్పుడూ కూడా మీరు అభివృద్ధికి అడ్డు కాదు. ఆయన కటిక పేదరికం, మీకంటే పేదరికం నుంచి వచ్చినటువంటి ఒక ఆణిముత్యం, ఒక జ్ఞానముత్యం ఆయన. అలాంటి అంబేద్కర్ గారిని మనం స్ఫూర్తిగా తీసుకున్నట్లయితే భారతదేశంలో అమలు కాబడినటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానివల్ల మానవ హక్కులన్నీ అణిచివేయబడినాయి. భారతదేశ అగ్ర కులాల స్త్రీలకి కూడా హక్కులు లేవు, చదువుకునే హక్కు లేదు, ఉద్యోగం చేసే హక్కు లేదు, ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేదు, ఓటు వేసే హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, ఎలాంటి హక్కు లేదు మీకు. కనీసం మీరు ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకునే హక్కు కూడా మీకు లేదు. అలాంటి స్త్రీలకి విముక్తి ప్రదాతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జెండర్ ఈక్వాలిటీ అనేటువంటిది తీసుకొచ్చినటువంటి ప్రప్రథమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈ దేశంలో బాల్య వివాహాలు చేసేవాళ్ళు, వితంతు వివాహాలు లేకుండా చేశారు. సతీ సహగమనం అని ఆడవాళ్ళని బ్రతికుండగానే చంపేశారు. మరి ఆడబిడ్డలకు విలువ లేకుండా పోయింది, విద్య లేదు, ఉద్యోగం లేదు. ఏ విధంగా ఆడవాళ్ళకి లేదు అలాగే శూద్రులందరికీ కూడా లేదు. అందరూ శూద్రులే. ఇక్కడ 90% మంది శూద్రులే ఉంటారు భారతదేశంలో. వీళ్ళందరికీ కూడా విద్య లేదు, ఉపాధి లేదు, ప్రాథమిక హక్కులు లేవు. వీటన్నింటినీ కూడా అనగదొక్కింది అది మనుధర్మశాస్త్రం. దాన్ని పాటించారు అంబేద్కర్ గారు. ఆలోచించారు వేలాది సంవత్సరాలు భారతదేశంలో ఉన్న స్తోత్రులకి, స్త్రీలకి విద్యా హక్కు లేదు, ఉపాధి హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, ఏ రకమైన ప్రాథమిక హక్కులు లేవు. కాబట్టి కనీసం మత హక్కు కూడా లేదు, మీకు దేవాలయంలో ప్రవేశించే హక్కు కూడా లేదు. కాబట్టి ఇలాంటి హక్కులన్నింటినీ అణగదొక్కారు. కాబట్టి ప్రప్రథమంగా మనం చేయాల్సింది విద్యా హక్కు ఇవ్వాలి. అందుకే ఆయన ఏమన్నారంటే ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోండి అంటున్నాడు. చదువుకుంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే తెలివితేటలు వస్తాయి, తెలివితేటలు వస్తే మంచి ఏదో చెడో తెలుస్తుంది. ఆ మంచి మార్గంలో ప్రయాణం చేయడానికి మనం కృషి చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం అనేటువంటి విషయాన్ని మేమందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా దానికి సాక్ష్యం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి యొక్క లబ్ధి పొందిన వాళ్ళమే, ఆయన ఫలాలు తిన్న వాళ్ళమే. ఆయన ఎంపీటీసీగా రావచ్చు, జడ్పీటీసీగా రావచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, లేదంటే ముఖ్యమంత్రి రాష్ట్రపతి అవ్వచ్చు, లేదా ఆయన ఎస్పీ గారు అవ్వచ్చు, లేదా కమిషనర్ అవ్వచ్చు, ఈయన డాక్టర్ గారు అవ్వచ్చు, లేకపోతే ఇంజనీర్ అవ్వచ్చు, లేదా లాయర్ గారు అవ్వచ్చు. ఏ రకంగా ఇంతమంది ఉద్యోగస్తులను తయారు చేసినటువంటి ఏకైక ఘనుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఈ దేశంలో సమానత్వం కోసం, సౌభ్రాతృత్వం కోసం, స్వేచ్ఛ కోసం, స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసింది డాక్టర్ అంబేద్కర్ గారు ఒక్కరే. అంతకుముందు చేసినటువంటి సాంఘిక సంస్కరణ ఉద్యమాలన్నీ కూడా అగ్ర కులాల్లో ఉన్నటువంటి కుసంస్కారాలని మరి బయట పెట్టి వాటిని అణిచివేయాలని చెప్పి చూశారే కానీ భారతదేశంలో ఉన్న మరి ప్రధానమైనటువంటి సమస్య కుల సమస్య. ఈ కుల నిర్మూలన జరగాలి, ఎన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ జరగాలి. ఆ క్యాస్ట్ అనేది నిర్మూలించితే తప్ప సమానత్వం రాదు అని మరి వెలుగెత్తి చాటి ఒక పుస్తకం రాశారు, ఎన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అని. అసలు కులం మీద పుస్తకం రాసినటువంటి వాడు ఈ దేశంలో ఎవడో లేడు. ప్రప్రథమంగా రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే అని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. భారతదేశ కులాల మీద, ఆ కులాల యొక్క నిర్మూలన మీద ప్రప్రథమంగా పెద్ద రీసెర్చ్ చేసి మరి దాని మీద మంచి బుక్కు రాసి ఎలా నిర్మూలన చేయాలి కుల నిర్మూలన అనేటటువంటి దాని మీద మరి ఆయన ఎంతో రీసెర్చ్ చేసి రాసినటువంటి బుక్ అది. కానీ చదవాలి మీరు ప్రతి ఒక్కరు కూడా కుల నిర్మూలన చదవాలి. ఆ కులం అనేది ఎలా నిర్మించాలంటే మరి మనం చదువుకోవటం ద్వారా, విద్యా వ్యాప్తి చేయటం ద్వారా, మంచి బట్టలు ధరించడం ద్వారా, మంచి భాష మాట్లాడటం ద్వారా, మంచి ప్రవర్తన ద్వారా, క్రమశిక్షణ ద్వారా మనం వ్యక్తిగా ఎదగాలి. ముందు మనల్ని ఎందుకు తక్కువగా చూస్తున్నారు? శుభ్రంగా ఉండమని, సరిగా మాట్లాడమని, సరిగా ఏదో బూతులు తిడతామని, సరిగా పెద్దల్ని గౌరవించమని, మనం సంప్రదాయం పాటించమని, ఇవన్నీ కూడా మన మీద ఉన్నటువంటి ఆరోపణలు. కాబట్టి ముందు వ్యక్తిగా అభివృద్ధి చెందాలి. వ్యక్తిగా అభివృద్ధి చెందాలంటే వ్యక్తి వికాసం రావాలి. వ్యక్తి వికాసం అంటే చదువుకోవాలి. చదివి డిగ్రీ సంపాదిస్తే మనందరికీ కూడా ఒక గౌరవం దక్కుతుంది. ఒక డాక్టర్ అయితే, ఒక ఇంజనీర్ అయితే, ఒక ఐఏఎస్ ఆఫీసర్.